Vijayawada పశ్చిమ నియోజకవర్గంలో శంకర కంటి ఆసుపత్రి వారి సౌజన్యంతో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. ఈ ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఎంపీ కేశినేని చిన్ని తనయుడు కేశినేని వెంకట ప్రారంభించారు. ఫినిక్స్ ఫౌండేషన్స్తో పాటు కేశినేని ఫౌండేషన్ సంయుక్తంగా నిర్వహించారు. ప్రజలకు ఉచిత కంటి వై వైద్యం శిబిరం ఏర్పాట్లు చేయడం సంతోషంగా ఉందని కేశినేని వెంకట్ అన్నారు. పశ్చిమ నియోజకవర్గ ప్రజలు ఈ మెడికల్ క్యాంపు వినియోగించుకోవాలని ఆకాంక్షించారు. కేశినేని ఫౌండేషన్స్తో కలిసి I camp ఏర్పాట్లు చేయడం సంతోషంగా ఉందని ఫెనిక్స్ ఫౌండేషన్ ఫౌండర్ కొత్తపల్లి రాకేష్ అన్నారు.
ఆ, చుక్కపల్లి ఫౌండేషన్ ద్వారా, కేసరి ఫౌండేషన్ ద్వారా ఉచిత I camp పెడతాం ఆ, జరిగింది. ఇవాళ ఇక్కడికి చాలా మంది ప్రజలు వచ్చారు. ఇక్కడ కావాల్సిన ట్రీట్మెంట్, వైద్యాలు, అదే కా- అదేవిధంగా మందులు ఇవన్నీ ఇస్- ఇస్తున్నాము. ఇదే విధంగా చుక్కపల్లి ఫౌండేషన్ వాళ్ళతో కలిసి మొత్తం విజయవాడ పార్లమెంట్ మొత్తం చేయాలని వెయిట్ చేస్తున్నాం. ఇట్లాంటి ఇట్లాంటి ఉచిత మెడికల్ క్యాంపులు ఇవన్నీ చాలా బాగా చేద్దామని ఫ్యూచర్లో ఉంది.
కొంచెం వాయిస్ గట్టిగా ఉంది.
చుక్కపల్లిలో మేము ఫినిక్స్ ఫౌండేషన్ తరపున చేస్తున్నామండి. ఈ సంవత్సరం మా తాతగారు వందో సం పుట్టినరోజు ఆయన బతుకుంటే, సో ఆ కారణమే మేము చేస్తున్నాం. మేము చిన్ని గారు అబ్బాయి మేము అందరం కలిసి ఆయన అన్నట్టు ఇప్పుడు ఆయన కాన్స్టిట్యున్సీలో ఇంకొక ఆరో ఏడో కూడా చేద్దాం అనుకుంటున్నాం. తప్పకుండా చేసి ఇక్కడ ఉన్న ప్రజలు కూడా క్యాట్రాక్ట్ సర్జరీస్కి అన్నీ వస్తాయి, అంతా ఉచితంగానే చేస్తారు. వచ్చి ఇవాళ టెస్టింగ్ అంతా చేసుకున్న తర్వాత మరుసటి రోజు బస్సు వచ్చి మిమ్మల్ని తీసుకొని వెళ్ళి మళ్ళీ తిరిగి మళ్ళీ ఇక్కడ డ్రాప్ చేసేది. అందరూ ధైర్యంగా మీరు తప్పకుండా రండి.
విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని గారి డైరెక్షన్లో ఇక్కడ విజయవాడ పశ్చిమ నియోజకవర్గ పార్లమెంట్ క్యాంప్ కార్యాలయంలో ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిబిరానికి ఫినిక్స్ ఫౌండేషన్, కేశినేని ఫౌండేషన్ మరియు శంకర కంటి ఆసుపత్రి సౌజన్యంతో ఇక్కడ ఈ శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది.